హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హాస్పిటల్లో KCR వివరాలు తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR మరోసారి అస్వస్థతకు గురయ్యారు. ఆయన హుటాహుటిన గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు వైద్యులు. KCR కు సాధారణంగా గ్యాస్ట్రిక్ పరీక్షలు నిర్వహించామని డాక్టర్లు తెలిపారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉన్నదని వైద్యులు అయితే వివరించారు. మాజీ సీఎం KCR మరోసారి అనారోగ్యానికి గురయ్యారు. ప్రస్తుతం ఆయన్ని గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఆయనతో పాటు మాజీ ఎంపీ సంతోష్ కుమార్, వేముల ప్రశాంత్ రెడ్డితో సహా పలువురు నేతలు ఉండనున్నారు. KCR కు వైద్య పరీక్షలు చేశారు. ఏఐజీ ఆసుపత్రిలో డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో KCR కు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆయనకు సాధారణ గ్యాస్ట్రిక్ పరీక్షలతో పాటు ప్రస్తుతం ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లయితే తెలుస్తుంది. కాగా గతంలో కూడా పలుమార్లు ఆరోగ్య పరీక్షల నిమిత్తం KCR AIG ఆసుపత్రికి వచ్చిన విషయం తెలిసిందే. ఇక జూన్ 11న KCR Kaleshwaram commission ఎదుట హాజరయ్యారు. కమిషన్కు సంబంధించిన 18 ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇచ్చారు. దాదాపు గంట పాటు ఆయన్ని విచారించింది justice PC Ghosh commission. June 11న ఉదయం 11:30 విచారణ ప్రారంభమైంది. ఆ సమయంలోనే KCR స్వల్పంగా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన విజ్ఞప్తి మేరకు ఇన్ కెమెరా విచారణకు జస్టిస్ ఘోష్ కమిషన్ అంగీకరించింది. సుమారు గంట పాటు ఆయన్ని కమిషన్ అయితే ప్రశ్నించింది. 18 ప్రశ్నలు అడిగినట్లయితే తెలిసింది.